గౌరీ ప్రియా గంగాధర స్వామిని దరిచెరేదెన్నడు, విశ్వేశ్వర రాజ రాజేశ్వరానే కను తెరిచెది ఎన్నడు. గౌరీ ప్రియా గంగాధరాని దరిచేరేది ఎన్నడు, విశ్వేశ్వర రాజ రాజేశ్వర స్వామినే కను తెరిచెది ఎన్నడు. ఇంకెన్ని గర్భాల్లో ఎన్నాళ్ళు తిరుగను ఈ మాయనను వీడదు. తీరని ఆశలతో వెర్రి కోరికలతో ఎన్నాళ్ళు నే తిరుగను. నా పశుతత్వమును వైచే పశుపతివి నీవని నమ్మి నేనున్నను. నా పశుతత్వమును అణిచే పశుపతివి నీవని నమ్మి నేనున్నను. కరుణించి ఓ స్వామి కరుణించవయ్యా, కరుణించి ఓ స్వామి కరుణించవయ్యా, దర్శించే భాగ్యము మాకియ్యవయ్యా. గౌరీ ప్రియా గంగాధర స్వామిని దరిచెరేదెన్నడు, విశ్వేశ్వర రాజ రాజేశ్వర నే కను తెరిచెది ఎన్నడు. నన్ను మట్టి బొమ్మను చేసి మాయనాలో నింపి ఆట బొమ్మను చేస్తివి. బతికి ఉన్నన్నాళ్ళు బంధాలు వేసి బంతిలా ఆడిస్తివి. సంసారమను ఉచ్చులో జీవితము అంతా కరిగిపోయిందయా. సంసారమను ఉచ్చులో జీవితము అంతా కరిగిపోయిందయా. అందుకనే ఓ స్వామి నిన్ను వేడుతున్నా, అందుకనే స్వామి నిన్ను వేడుతున్నా, మాపై నీ కరుణ నేనడుగుతున్నా. గౌరీ ప్రియా గంగాధర స్వామి నీ దరిచెరేదెన్నడు, విశ్వేశ్వర రాజ రాజేశ్వర నీ కను తెరిచెది ఎన్నడు. సూర్యుడిని సూటిగా చూడలేనోణ్ణి నిన్నెలా నేను చూడను. సూర్యుడిని సూటిగా చూడలేనోణ్ణి నిన్నెలా నే చూడను. కోటి సూర్యుల కాంతి స్వామి మెరిసే నీ అందమైన రూపము, నీ ఆజ్ఞ లేని చిన్న చీమైన కుడుతుందా?
నీ కరుణ లేనిది దారి కనబడుతుందా? నీ ఆజ్ఞ లేని చిన్న చీమైన కొడుతుందా? కరుణ లేనిది దారి కనబడుతుందా? మును ముందు జన్మలు నాకు వద్దయ్యా, మును ముందు జన్మలు నాకు వద్దయ్యా, ఈ జన్మలోనే దర్శనము ఇయ్యయ్య. గౌరీ ప్రియా గంగాధర స్వామిని దరిచెరేదెన్నడు. విశ్వేశ్వర రాజరాజేశ్వర స్వామినే కను తెరిచెది ఎన్నడు.